హాయ్ ఫౌండర్స్, అందరూ మరి ముందుగా ఎవరు సెలెక్ట్ అవుతారు అని ఆతృతగా వెయిట్ చేస్తున్నారు. అదేవిధంగా యాష్ గారి నుంచి ముఖ్యమైన 9 పాయింట్ల రూపంలో వచ్చాయి, అవి ఏంటో తెలుసుకుందాం. ముందుగా మైక్ ఎల్లిస్ సార్ వీడియో ద్వారా మరి ముఖ్యంగా మెయిన్ పాయింట్స్ కొన్ని ఉన్నాయి, అవి మాట్లాడదాం ఈ వీడియోలో. ఖచ్చితంగా మరి తెలుగులో ప్రతిరోజు ప్రతి అప్డేట్ మనకు అందాలంటే ఖచ్చితంగా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, ఇక విషయంలోకి వద్దాం. ముందుగా ఈరోజు మైక్ ఎల్లిస్ సార్ కొన్ని ముఖ్యమైన విషయాలు అయితే చెప్పడం జరిగింది. అందులో మనకు స్వయంగా ఈమెయిల్కు లింక్ వస్తుందని యాష్ గారే పాపప్ ఇస్తారు. ఓఎస్ బ్యాక్ ఆఫీస్ను తనిఖీ చేయండి. అంటే ముందుగా పాపప్ రూపంలో మనకు వివరాలు వస్తాయి కాబట్టి పాపప్ను మనం చూస్తూ ఉండాలి. ఎవరైతే వారి స్వలాభం వల్ల ప్రీమియర్ ఫౌండర్లుగా ఎంపికయ్యారో అలాంటి వారికి లింక్ రావడం జరుగుతుంది. స్వభావం వల్ల అంటే ఏంటంటే ఇక్కడ వాళ్ళు మొదటి నుంచి యాక్టివేట్గా సర్వేలు మొత్తం, అదేవిధంగా ప్రతి ఓ న్యూస్ అవన్నీ చూసుకుంటూ, అదేవిధంగా పబ్లిక్లో 10 మందికి విషయాలు పంచుతూ, సోషల్ మీడియాలో ఎవరైతే యాక్టివ్గా ఉంటారో వాళ్లకు ప్రీమియర్ ఫౌండర్లుగా మొదట ఎంపిక అవుతారు. వాళ్ళకే మొదట లింక్ వస్తుంది. మరికొంతమంది వారి స్వభావం వల్ల లింక్ను కోల్పోయారు. అలాంటి వారు ప్రీమియర్ ఫౌండర్ లింక్ ద్వారా విక్టరీ విత్ యాస్లోకి చేరవచ్చు. ఇంకా కొంతమంది వాళ్ళ మాటలతో నెగిటివ్ మాట్లాడడం కానీ, నెగిటివ్ స్ప్రెడ్ చేయడం కానీ, పక్కన వాళ్ళను కొంచెం టెన్షన్ పెట్టే మాటలు, కంపెనీకి ఆపోజిట్ మాటలు, ఇలా మాట్లాడిన వాళ్ళు ఆ లింకును కోల్పోతారు. అదేవిధంగా ప్రీమియర్ ఫౌండర్ లింక్ ద్వారా రావడానికి మాత్రమే అవకాశం ఉంది. ఇక్కడ ప్రీమియర్ ఫౌండర్స్ రిజిస్ట్రేషన్ లింక్ పొందుతారు. అతి తక్కువ సమయంలో దాన్ని వాళ్ళు పూర్తి చేస్తారు. తద్వారా వాళ్లకు ఆహ్వానపు లింక్ లభిస్తుంది. ఎవరైతే సర్వే 3 చేసుకోలేకున్నారో, ఈమెయిల్కు లింక్ రాని వారు వారికి నమ్మకమైన నాయకుల లింకులో విక్టరీ విత్ యాస్కు చేరవచ్చు. అందరికీ ఆహ్వానం లింకులు వచ్చాక ఒకేసారి గ్లోబల్ లాంచ్ చేయబోతున్నారు, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఆహ్వానం లింకుల ద్వారా వస్తారు. మొదట ప్రీమియర్ సెలెక్ట్ అయిన వాళ్ళకు మొదట లింక్ వస్తుంది. తద్వారా ఎవరైతే సర్వే పూర్తి చేయని వాళ్ళు కావచ్చు, లింకులు రాని వాళ్ళు కావచ్చు, వాళ్ళందరూ ఒక మెయిన్ వాళ్ళ సరౌండింగ్లో వాళ్ళు రోజు ఫాలో అవుతున్న లీడర్ లింక్ ద్వారా విన్ విత్ యాస్ మరి అనే ప్లాట్ఫామ్కు చేరుకున్న తర్వాత అందరి ఆహ్వానం లింకులు ఒకేసారి యాక్టివేట్ అయిపోతాయి. అప్పుడే గ్లోబల్ లాంచ్కు జరగబోతుందన్నమాట. గ్లోబల్ లాంచ్కి వెళ్ళే ముందు మన జీవితాలు ఎలా ఉండబోతున్నాయని ఒకసారి ఊహించండి. ఖచ్చితంగా ఇంటర్నెట్ను షేక్ చేయబోతున్నాం. విక్టరీ విత్ యాస్ ప్లాట్ఫామ్లో అందరూ సరిసమానులే. ఇక్కడ నో అప్లయన్స్ నో డౌన్లైన్స్ అని గుర్తించాలి. ఒక నెల వ్యవధిలో ప్రక్రియ మొత్తం జరిగే అవకాశం ఉంది. అధికారిక సమాచారం. మనం ప్రపంచానికి పరిచయం అయ్యేలోపు మన జీవితాలు ఖచ్చితంగా వృద్ధి చెందుతాయని భావించండి. అంటే పబ్లిక్ లాంచ్ ముందే అందరూ కొంచెం ఆర్థికంగా అందుతుందనేది కొంచెం సమాచారం. మరి విక్టరీ విత్ యాష్తో ఉన్నవారు ప్రజలకి గొప్ప అవకాశాన్ని ఇవ్వడానికి వెతుక్కొని వెళ్ళే వేటగాళ్ళు కాదు, ప్రజలే మనల్ని వేటాడిపోతారని గ్రహించండి. మీ వద్దకు వచ్చే వారికి సువర్ణ అవకాశాన్ని ఎలా ఇవ్వాలో నేర్పేందుకే ఒక నెల వ్యవధి. ఇది అధికారిక సమాచారం. ఇక్కడ కొంచెం అర్థం చేసుకోవాలి. మన విక్టరీ విత్ యాష్లో ఉన్నవారు మొదట మనకు ఆ బేసిక్ ఇన్ఫర్మేషన్ అందిస్తారు, ఆ బిజినెస్ సంబంధించిన టెక్నిక్ అవన్నీ. తర్వాత మనం ఎక్కడో ప్రజల్లోకి వెళ్ళి ఎంఎల్ఎం కాన్సెప్ట్ లాగా ఎవరిని బతిమలాడాల్సిన అవసరం లేదు. ప్రజలే మన దగ్గరకు వచ్చి మమ్మల్ని కూడా ఇందులో తీసుకెళ్ళండి అని అడిగే పరిస్థితి ఉంటుంది. సో మన వద్దకు వచ్చేవారికి ఈ బంగారు అవకాశం ఎలా ఇవ్వాలా మనకు నేర్పడానికే ఈ మధ్యలో కొంచెం టైం వ్యవధి అన్నమాట. అదేవిధంగా విక్టరీ విత్ యాష్లో ఉన్న వారికి మన CEO గారు ప్రపంచం మొత్తాన్ని మన చేతుల్లో పెట్టబోతున్నారు. కాబట్టి దాన్నే పిలుస్తారు big bold beautiful share dreams అని. ఇన్ని రోజులు మన CEO గారు ఏం చెప్తున్నారో అది ఆ ప్రపంచం మొత్తం ఖచ్చితంగా ప్రతి ఫౌండర్ చేతుల్లో నుంచే వెళ్ళబోతుందనేది సమాచారం. సరే, ఇక యాష్ సార్ నుంచి వచ్చిన ముఖ్యమైన 9 అప్డేట్లు మరి మాట్లాడుకుందాం. మొదట దరఖాస్తు పరిశీలన. ప్రస్తుతం కంపెనీ దరఖాస్తులను పరిశీలిస్తోంది, నివేదికలు కూడా క్రమబద్ధీకరిస్తుంది. రెండో పాయింట్, ఎకో సిస్టంలో అప్డేట్. ప్రయారిటీ ప్లేస్మెంట్ స్థానాలు ఎవరైతే నిర్ణయిస్తారో వాటిని ఎకో సిస్టంలో అప్డేట్ ఇస్తారు. మూడో పాయింట్, అంగీకార లేఖలు. అంగీకార లేఖలు ఈ వారం నుంచి పంపడం మొదలవుతాయి, యాక్సెప్టెడ్ అన్నమాట. తర్వాత నాలుగోది, రెండు అంశాలు తనిఖీ చేయడం. మీరు ఓఎస్ అధికారిక ఈమెయిల్ అడ్రస్ కోసం, అదేవిధంగా మీ ఈమెయిల్స్ను తప్పకుండా తనిఖీ చేస్తూ ఉండాలి. ఐదోది, ప్రత్యేకమైన లింక్. ఈమెయిల్ అందుకున్న వారికి విక్టరీ విత్ యాష్లో రిజిస్టర్ చేసుకోవడానికి ఒక ప్రత్యేకమైన లింక్ ఉంటుంది. ఆరో, తక్కువ సమయం. ఆ తొలి స్థానాల రిజిస్ట్రేషన్ కోసం ఒక నిర్దిష్టమైన తక్కువ సమయం మాత్రమే ఇవ్వబడుతుంది. కాబట్టి మనం ఎనీ టైం చూస్తూ ఉండాలి, తొందరగా పూర్తి చేయాల్సి ఉంటుంది. తర్వాత ఫెయిర్నెస్ కోసం ఎంపికైన వారు ప్లాట్ఫామ్ను యాక్సెస్ చేసినప్పటికీ ఆ రిఫరల్ లింకును అందరికీ ఒకేసారి ఎనేబుల్ అయితే చేస్తారు. తద్వారా అందరికీ న్యాయం ఒకే విధంగా ఉంటుంది. ఎనిమిదవది, లింక్ విడుదల నియంత్రణ. మీకు లింక్ వచ్చిన వెంటనే దాన్ని ఉపయోగించలేరు, ముందుగా మీరు నేర్చుకోవాలి. ఆపై యాష్ గారి గో అని చెప్పిన తర్వాతే ఆ ప్రధాన రిఫరల్ లింకును విడుదల చేయడానికి అనుమతి లభిస్తుందన్నమాట. ఎంపికైన నాయకుల కింద చేరడం. ఇక్కడ రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తయిన తర్వాత అప్లికేషన్ నింపని వారితో సహా ప్రతి ఒక్కరూ తమకు ఇష్టమైన నాయకుల కింద చేరడానికి వీలవుతుందన్నమాట. ఏదేమైనా ఒక ప్రత్యేక ప్లానింగ్తో అందరికీ మరి ఆ కాస్త బిజినెస్ ఎలా చేయాలి అనే ఆ బేసిక్ ఇన్ఫర్మేషన్ కానీ అవన్నీ కొంచెం మనకు అర్థమైన తర్వాతనే పబ్లిక్ లాంచ్కి వెళ్ళే అవకాశం ఉంది. ఆ పబ్లిక్ లాంచ్ వెళ్ళే ముందే మనకు ఏదైనా ఆ బెనిఫిట్ కొంచెం అందే అవకాశం ఉంది. కాబట్టి డియర్ ఫౌండర్స్, అంతా ప్రాసెస్ ప్రకారం సిద్ధమైంది, ఆ ప్రాసెస్ ప్రకారమే జరుగుతుంది. కాబట్టి మనం ఆ విధంగానే ఆలోచించి కంపెనీకి అనుగుణంగా కంపెనీ ఇచ్చిన డైరెక్షన్ వేలో మరి పోవాలే తప్ప మనంతకు మనం సొంత నిర్ణయాలు అప్పుడు రావాలి, ఇప్పుడు రావాలి, అప్పుడు వస్తే బాగుంటుంది, ఇప్పుడు వస్తే బాగుంటుంది అని ఆ లేని పుకార్లను నమ్మాల్సిన అవసరం లేదు, మాట్లాడాల్సిన అవసరం లేదు. కాబట్టి కేవలం కంపెనీ బ్యాక్ ఆఫీస్లో ఏం ఇన్స్ట్రక్షన్స్ వస్తాయో అవే ఓపిక్గా ఉండి ఫాలో అవ్వండి. ఓకేనా ఫౌండర్స్? అది ఇప్పటి వరకు మైకెల్లి సార్ అందించిన సమాచారం. అదేవిధంగా యాస్ గారి నుంచి వచ్చిన 9 ముఖ్యమైన విషయాలన్నమాట. అందరికీ అర్థమైంది అనుకుంటా. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు అందరికీ సెలవు. బాయ్.